నిజంగా చాలా బాగుంది కదా. నువ్వు తింటావా?
సూపర్గా ఉంది.
కిడ్స్ అయితే ఇంకా బాగా తింటారు ఇదైతే.
హాయ్ అండి, welcome back to my channel. నేనైతే మా దేవన్స్ కోసం స్వీట్ పొటాటోతో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ముందుగా స్వీట్ పొటాటోని స్మాష్ చేసి చిటికెడు ధనియాల పౌడర్, చిటికెడు జీలకర్ర పౌడర్, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లవర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా చే చేసుకొని ఈ వీడియోలో చూపించినట్టు చిన్న సర్కిల్ లాగా చేసి నేను ముందుగా జీడిపప్పు తురుముకొని దానిని స్ప్రెడ్ చేసి తయారు చేసి ఉంచుకోవాలి. ఇలానే అన్నీ తయారు చేసి ఉంచుకోవాలి. తరువాత గ్యాస్ మీద పెనమ పెట్టి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని దాని తర్వాత ఒక ఒకటొకటిగా కాల్చుకోవాలి. దానిని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఒక పక్క కాల్చిన తర్వాత రెండో వైపు కూడా కాల్చుకోవాలి. ఇవి అయితే క్రంచీగా టేస్టీగా ఉంటాయి. మీరు ఇంట్లో తయారు చేసి ఎలా వచ్చాయో కామెంట్స్ అయితే చేయండి. ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు రావాలంటే లైక్ చేయండి. Thank you friends.